అనగనగనగా ఒక ఊరిలో ఒక రాజ్యానికి సింహం రాజు. అతని దగ్గర చాలా ఆస్తి ఉంది. ఆ ఆస్తిలో కొంచెం అంటే కొంచెం బయటకు తీసుకొచ్చి వాళ్ళ పిల్లలైన ఏనుగుకి మరియు నక్కకు చూపించాడు. మీకు ఈ ఆస్తి దక్కాలంటే కొన్ని పనులు చేయాలి. అవేమిటో నేను తర్వాత చెప్తాను. ముందు మన ప్యాలెస్ని చూడండి. మీరు ఎప్పుడైనా పగలే చూసుంటారు, రాత్రి కూడా చూసుంటారు అనుకోండి. కానీ మన ప్యాలెస్లో చాలా అందాలు ఉన్నాయి, అవేంటో ఒక్కసారి చూసేయండి అంటూ ఆ ప్యాలెస్ అందాలన్నింటినీ ఆ సింహం రాజు ఏనుగుకి చూపించాడు. మీకు ఈ ప్యాలెస్ కానీ ఈ రాజ్యం కానీ నా సంపద కానీ మీకు దక్కాలంటే ఒక షరతు పెడుతున్నాను. అదేమిటంటే మీ ముందు ఉంచిన ఈ కొంచెం డబ్బుని మీరు తీసుకోవాలి. మీరు తీసుకొని దాంతో ఏదైనా కొనండి. అది ఇల్లు మొత్తం పూర్తిగా నింపేలాగా ఉండాలి. అలా ఎవరైతే ముందుగా ఆ పనిని పూర్తిగా చేస్తారో వాళ్ళకి నా సంపదని ఇస్తానంటూ వాటి వాళ్ళిద్దరికీ చెప్తాడు. ఏనుగు మరియు నక్క సరే నాన్న, మేము నువ్వు చెప్పినట్లే చేస్తామని చెప్తారు. ఏనుగు ఇక ఆ డబ్బును తీసుకొని చకచక చకచక నాన్నగారి సంపదకు నేనే వారసుడిని అవ్వాలి అనే ఆశతోటి వెళ్ళి తక్కువ డబ్బులో ఎక్కువ వచ్చేది ఏంటబ్బా అని ఆలోచించి ఎండుగడ్డిని తెచ్చి ఆ ఇంట్లో పెట్టింది. ఎంత పెట్టినా కానీ ఇంకా ఇంట్లో ఖాళీ ఉండిపోయింది. ఇక నక్కకి నక్క వంతు వచ్చేసింది. బాగా ఆలోచిస్తూ ఉంది నక్క. అన్నయ్య గడ్డి తెచ్చిపెట్టినా కానీ ఇల్లు నింపలేకపోయాడు. కానీ నేనేం చేస్తే ఇల్లు నింపబడుతుంది అని బాగా ఆలోచించింది ఆ నక్క. ఎంత ఆలోచించినా కానీ ఐడియా రావటం లేదు. చివరికి తన బుద్ధికి పదును పెట్టి ఒక చక్కనైన ఐడియాను వేసింది. అన్నయ్యలాగా డబ్బు మొత్తం ఖర్చు పెట్టకుండా ఇంకా డబ్బు తక్కువలోనే నేను సులభమైన ఐడియా వేశాను. ఆ ఐడియాకి మా నాన్న ఫిదా అయిపోతాడు. ఇకపైన ఈ రాజ్యము నాదే, ఈ సంపద నాదే అనుకుంటూ వెళ్ళింది. వెళ్ళింది ఒక కొవ్వొత్తి తీసుకొచ్చి ఆ కొవ్వొత్తికి నిప్పు వేసి మండించింది. మండించిన వెంటనే దాని వెలుగు ఆ గది మొత్తం వ్యాపించింది. అఫ్కోర్స్ ఆ గదినే నింపమని చెప్పాడు కదా. ఆ గది మొత్తం వ్యాపించేసరికి తండ్రి నా రాజ్యానికి వారసుడు నా చిన్న కొడుకైన నక్కే అని ప్రకటించాడు.
ఏనుగు కూడా ఎందుకు సంతోషంగా ఉంది అంటే, రాజ్యంలో సంపద మొత్తం చిన్న కొడుకు చూసుకుంటే చిన్న కొడుకుకి పనివారు కావాల్సిన వాళ్ళని ఏనుగునే చూసుకోవాలి అని ఇద్దరకు సమానంగా పంచినట్టు ఉంటుంది, తెలివైన వారిని రాజ్యానికి వారసులుగా చేసినట్టు ఉంటుందని చెప్పేసి సింహంరాజు తెలివిగా ఆలోచించి ఆ పని చేశాడు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.